వరల్డ్ హంగర్ ఫ్రీ డే సందర్భంగా ఏఎస్ రావు నగర్లోని మలబార్ గోల్డ్ అండ్ డైమండ్ షోరూంలో ఫ్రీ లాంచ్ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఏఎస్ రావు నగర్ మాజీ కార్పొరేటర్ పజ్జూరి పావని మణిపాల్ రెడ్డి హాజరయ్యారు. ఈ సందర్భంగా మలబార్ గోల్డ్ అండ్ డైమండ్స్ సంస్థ హంగర్ ఫ్రీ వరల్డ్ కోసం కృషి చేయటం అభినందించదగ్గ విషయమని అన్నారు. సంస్థ యాజమాన్యానికి కృతజ్ఞతలు తెలిపారు. ప్రతిరోజు పోషకాహార ప్యాకెట్లను పంపిణీ చేయడానికి నిర్ణయించడం గొప్ప విషయమని కొనియాడారు.
ధన్యవాదములు. అలాగే మా మలబార్ నుంచి మీడియా మిత్రులు కావచ్చు, ప్లస్ అలాగే మన స్టాఫ్ అందరికీ ప్రత్యేక కృతజ్ఞతలు. ఈరోజు మన వరల్డ్ హంగర్ వరల్డ్ కావచ్చు, ఎంతోమంది, చాలామంది, అంటే మనకు వరల్డ్ చూసుకుంటే యాక్చువల్ అయితే ఆల్మోస్ట్ 100 క్రోర్స్ వరకు, అంటే మనకు ఫుడ్ అనే
డైమండ్స్ జ్యువెలర్స్ వారు మమ్మల్ని ఆహ్వానించినందుకు వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అలాగే వారి చైర్మన్ గారికి మా యొక్క ప్రత్యేక అభినందనలు. ఎందుకంటే భోజనానికి, అంటే తిండికి కానీ, బట్టకు కానీ, నీళ్ళకు కానీ, గృహ వసతికి కానీ ఎవరు కూడా ఇబ్బంది పడొద్దు అనే ఉద్దేశంతో ఈరోజు ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం అనేది చాలా అభినందనీయం.